పొన్నూరు మండలంలోని గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంబటి మురళీకృష్ణ జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు కొనసాగాలి అంటే మళ్లీ మన ప్రభుత్వమే రావాలని, మీ అమూల్యమైన ఓటును ఫ్యాను గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
పోనీ పోనీ పోనీ. Right right right. Mic వస్తుందా? మైక్ వస్తుందా?
DJ Sandeep PB.
మామా.
Sri Pallamma Talli DJ Sounds. Mixed by DJ. Sri Pallamma Talli DJ Sounds.
వర్గం కోపోద్రిక్తులై ఉన్నారు. వారి సామాజిక వర్గానికి చెందిన నాకు ఏకోన్ముఖంగా ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయని అన్ని సర్వేలు చెబుతున్నాయి. దీనికి నేను కులం చెప్పేది ఏందండి? ఆయన కమ్మ వనభోజనాలంటే వెళ్తాడు, నేను కాపు వనభోజనాలంటే వెళ్తాను. కులం ఏమన్నా ముసుగేసుకు తిరుగుతున్నారా ఏంటి? కులతత్వం ఉండకూడదు, కానీ కులాన్ని ఆదరించుకోకుండా ఎలా ఉంటామండి? కులం పేరు రాయకోకుండా ఏం లేదు. నా కులాన్ని నేను ఆదరిస్తాను, అందరి కులాలను ఆదరిస్తాను. ఇప్పుడు బడుగులుండే హరిజన వాళ్ళలోకి వచ్చాను, వీరందరినీ ప్రేమిస్తున్నాను, వీరందరితో కలిసి మమేకమవుతూ ఉన్నాను. వారు ఎప్పుడన్నా భేదవాన్ని ఇంటి దగ్గర కూర్చోబెట్టి ఒక పట్టెడు అన్నం పెడతాడా, ఒక కాఫీ ఇస్తాడా? అతను పెత్తందారి. బీద వర్గాల ప్రజలంటే తెలియదు. నేను బీద వర్గాల్లో మమేకమయ్యే వ్యక్తిని. నేను ఎక్కడుంటే ఆ కులానికి చెందిన వ్యక్తిలాగా అణగారిన కులాల ప్రతినిధిగా ఈ నియోజకవర్గంలో ఉన్నాను కనుక ఖచ్చితంగా విజయం సాధిస్తాను. ఆయన నైరాశ్యంలో ఉన్నారు, త్వరలో చేతులు ఎత్తైపోతున్నారు, జెండా పీకైపోతున్నారు.
నిన్న జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బహిరంగ సభ ఏ స్థాయిలో విజయవంతమైందో మనందరికీ తెలుసు. అది ఒక విజయోత్సవంలాగా వేలాది మంది ప్రజానీకం పొన్నూరు నియోజకవర్గం నుంచి ఐలాండ్ సెంటర్కి కదం తొక్కుతూ వచ్చారు. ఈ విజయం చూసిన తరువాత నామినేషన్ రోజు నుంచే అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు అభ్యర్థి ధూళిపాళ నరేంద్ర గారు గుండె జారిపోయింది. వారు ఒక పొద్దున ఒక విలేకరుల సమావేశం పెట్టి నిన్న సభ జరగలేదని చెప్పారట. మీకు ఒక విషయాన్ని నేను చెప్పాలనుకున్నది ఏంటయ్యా అంటే, నామినేషన్ వేసిన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకదం తొక్కుతూ నియోజకవర్గంలో దశ దిశలా ప్రచారం చేసుకుంటూ వెళుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ మచ్చుక కూడా కనపడడం లేదు. దాని నాయకుడు అభ్యర్థి అయినటువంటి ధూళిపాళ నరేంద్ర గారు ఏ గ్రామంలోనూ ప్రచారానికి వెళ్ళే పరిస్థితి లేదు. ప్రజల్లో స్పందన లేదు. వారు వెళ్ళినా కూడా ప్రయోజనం లేదనుకుని, వ్యయ ప్రయాసలు అనవసరం అనుకుని ఇంట్లో కూర్చుని చింతలపూడిలో పక్కనే ఉన్నటువంటి కళ్యాణ మండపంలో ఒక పత్రికా సమావేశాన్ని మాత్రం పెడుతూ ఉన్నారు. వారు అసెంబ్లీ అభ్యర్థి లేక చింతలపూడి పంచాయతీకి బోర్డుకి అధ్యక్షులుగా పోటీ చేస్తున్నారా అనే అనుమానం కూడా ప్రజల్లో ఉంది. 16వ తారీఖున వారు ఫైల్ చేసినటువంటి అఫిడవిట్లో 16 కుంభకోణాలు వారి మీద ఉన్నాయని, కేసులు ఫైన్ అయినాయని వారే స్వయంగా నమోదు చేశారు. ఆ 16 కేసుల్లో అరెస్టులు జరుగుతాయనే భయంతో వారు ముఖానికి మాస్క్ కట్టుకుని మారువేషంలో తిరుగుతూ ఉన్నారు. ఈ 10 రోజుల్లో తెలుగుదేశం పార్టీ పోటీ నుంచి విరమించి జెండా పీకేస్తుందేమో అనే అనుమానం ప్రజానీకానికి కలుగుతుంది. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గంలో ఘనమైన విజయాన్ని నమోదు చేసుకోబోతుందని పెక్కు సర్వేలు ప్రజానీకం తెలియజేస్తున్న విషయాలే నేను మీకు చెబుతున్నాను. కనుక రేపు జరగబోయే 13వ తారీఖు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నాకు, పార్లమెంట్ అభ్యర్థి రోసయ్య గారికి ఓటు వేసి జగనన్న ప్రభుత్వాన్ని పునఃప్రతిష్ఠ చేసుకుని బీదల ప్రభుత్వాన్ని కాపాడుకునే క్రమంలో మీరంతా కూడా నాకు, రోసయ్య గారికి ఓటు వేయవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నా. మీ అంబటి వారికి కొద్దిగా మందబుద్ధి ఉందేమో, నేను ఎప్పుడూ రాజకీయ అనుభవం లేదని చెప్పలేదు. ప్రత్యక్ష రాజకీయాల్లో నేను ఎప్పుడూ లేనని చెప్పాను. 1989 నుంచి కూడా రాజకీయాల్లో పరోక్షంగా నా సోదరునికి సహాయం చేస్తున్నానని చెప్పాను. ఇది ఏ రికార్డు అయినా చూసుకోండి, ప్రతి ఊర్లో ఇదే మాట చెబుతాను. నేను డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాను, అనుభవం ఉంది. వీరింట్లో ఎవరో వేసి ఉంటారు డమ్మీగా, వారంతా రాజకీయ నాయకులేనా? ఎవరు డమ్మీ వేశారు? ఆయనకి 5 సార్లు పోటీ, 6 సార్లు పోటీ చేశారు. వారి తండ్రి గారు 2 సార్లు పోటీ చేశారు. అంటే డమ్మీ వేసిన వాళ్ళంతా రాజకీయాల్లో, ఆ పరోక్ష రాజకీయాల్లో ఉన్నట్ట వారనే ఆరోపణతో నాకు స్పష్టత రాలేదు. ఒకటి, నేను ఒక్కటే ఛాలెంజ్ విసురుతున్నా. నేను సత్తెనపల్లిలో రాజకీయ కార్యక్రమాల్లో రాంబాబు గారి తరపున పాల్గొన్న మాట వాస్తవం. వారి గెలుపులో నాకు వాటా ఉందని కూడా నేను చెబుతున్నా. వీరి గురువు శివప్రసాద్ను కూడా 22,000తో ఓడించిన దానిలో నాకు భాగం ఉందని నేను చెబుతున్నా. అంటే రాజకీయ అనుభవం లేనట్టు కాదు కదా. ఒకటి, వారు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో లేకపోతే నైరాశ్యంలో ఉన్నారో నా గురించి మాట్లాడాలని ఏమన్నా అనుకుంటున్నారో, రాంబాబు గారు మంత్రి అయిన తరువాత సత్తెనపల్లి నేను అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇంకా పెత్తనం చేసే అవకాశం ఎక్కడుందండి? వారు జగనన్న ప్రభుత్వం ప్రారంభించిన తర్వాత 2.5 సంవత్సరాలకు మంత్రి అయ్యారు. నేను జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభకు రాంబాబు గారు ఎన్నికైన తర్వాత 1.5 సంవత్సరం మాత్రమే సత్తెనపల్లి వెళ్ళేవాడిని. తర్వాత ఎప్పుడు వెళ్ళలేదు, ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఇంకా వారు అసలు మంత్రి అయిన తర్వాత నేను అక్కడికి వెళ్ళకపోతే ఇంకా నేను అవినీతి చేసేది ఏంది, రాజ్యాంగ శక్తి ఏంటి? వారి మెదడులేని వాటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. వారి పిచ్చి ప్రశ్నలకు ప్రజలే తెలుసుకుంటారు కనుక ఆ ప్రశ్నలు గాలికి వదిలేద్దాం. అవేం పెద్ద ఆరోపణలు కాదు. ఏదో సివిల్ సప్లైస్ దుకాణానికి, ఏదో ఒక చౌక ధరల దుకాణానికి రిబ్బన్ కట్ చేశారంట, క్లాక్ టవర్కి కొబ్బరికాయ కొట్టారంట, ఏదో ఒక సైకిల్ పంచారంట. ఇవన్నీ ఏముందండి, స్కూల్ హెడ్ మాస్టర్ కూడా చేస్తాడు ఈ పనులు, లేకపోతే బిజినెస్ హెడ్ కూడా చేస్తాడు. ఏమన్నా పెద్ద రాజ్యాంగేతర శక్తి అంట. ఈయన రాజ్యాంగేతర శక్తి అని దాని అర్థం తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ దయచేసి వారిని మారువేషాలు తీసుకుని అభ్యర్థిలాగా తిరగమనండి. ఇప్పుడు నుంచి పారిపోవాల్సిన అవసరం లేదు. ఎన్నికలు అయిన తర్వాత కేసులు నిరూపణ అవుతాయి, అప్పుడు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళక తప్పదు.